Hi, hello, నమస్తే. Welcome to 24/7 news TV. నేను మీ షాన్వి. Tollywood hero NTR back to back సినిమాలు చేస్తూ ఇండస్ట్రీలో దూసుకుపోతున్నాడు. Triple R movie pan India star image ని తెచ్చిపెట్టాక తన దూకుడును పెంచాడు. తన సినిమాల కోసం ఫ్యాన్స్ ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. తన మూవీస్ కోసం వెయిట్ చేస్తున్న ఫ్యాన్స్ మరో 2 ఏళ్లు వెయిట్ చేయక తప్పదు. ఎందుకంటే తన మూవీస్ 2026 ఏడాది సంక్రాంతికి గట్టిగా ప్లాన్ చేసుకున్నాడు తారక్. 2025 సంక్రాంతి బరిలో చిరంజీవి విశ్వంభర, డైరెక్టర్ అనిల్ రావిపూడి డైరెక్షన్లో వెంకటేష్ మూవీ, రవితేజ 75వ movie, Ajit good bad ugly movies Sankranti కానుకగా బరిలో దిగనున్నాయి. అయితే ఇప్పటికే ఇవన్నీ వరుసలో ఉండగా మరికొన్ని రానున్నాయా లేక 2026లో రిలీజ్ కానున్నాయా అనేది మాత్రం ఇంకా క్లారిటీ లేదు. అయితే ఇదంతా నాకెందుకు అనుకున్నాడో ఏమో, Ntr సైలెంట్ గా 2026 ఏడాదిలో వస్తే బాగుంటుందని డిసైడ్ అయినట్లు తెలుస్తోంది. అంతేకాదు, పక్కా డేట్ తో సహా జనవరి 9న రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. అంతేకాదు, ఎన్నో ఏళ్లుగా ఆడియన్స్ ని ఊరిస్తున్న ప్రశాంత్ నీల్ మూవీ ఎట్టకేలకు షూటింగ్ షెడ్యూల్ పట్టాలపైకి ఎక్కేందుకు రంగం సిద్ధమైంది. అంతేకాదు, ఈ మూవీకి సంబంధించిన షూటింగ్ ప్రారంభోత్సవ వర్క్ పనులు సిద్ధమవడంతో తారక్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. అంతేకాదు, Ntr నీల్ హ్యాష్ ట్యాగ్ ఒకటి నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. అందులోనూ దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ సైతం అందరినీ ఆకట్టుకుంటున్నాయి. ఇక Salaar 2 movie post phone అవడంతో Prashanth Neel Ntr మూవీని తెర మీదకి తెచ్చాడు. ఇటు తారక్ మూవీ సైతం దాదాపు 90% పూర్తి అవడంతో వీళ్ళిద్దరి కాంబోలో రాబోయే మూవీపై ఆడియన్స్ లో క్యూరియాసిటీ అమాంతం పెరిగింది.